ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే, ఇది మన దేశంలో ఉండే కమ్యూనిస్ట్ నాయ నాయకులకైతే ఈ న్యూస్ అయితే మింగుడు పడదు. ఎందుకంటే ఈ న్యూస్తో మనం వాళ్ళని చెడు కూడా ఆడుకోవచ్చు కాబట్టి. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ న్యూస్ విన్న తర్వాత తల ఎక్కడ పెట్టుకుంటారో కూడా అర్థం కాదు. మనకు చాలా మంచి కంటెంట్ ఇది కాబట్టి పక్కాగా లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే ఇది కమ్యూనిస్ట్ నాయ నాయకుల దగ్గరకు వెళ్ళాలి ఈ న్యూస్ అనేది మీరు షేర్ చేస్తే. కాబట్టి టాపిక్లోకి వచ్చేస్తే మనకు కమ్యూనిస్ట్ పార్టీ అసలు కమ్యూనిస్టులకు పుట్టినీళ్ళు లేదంటే మనం భారత్లో ఉండే కమ్యూనిస్టులకు వాళ్ళకి చైనా పుట్టినీళ్ళు కాబట్టి మెట్టినీళ్ళు భారత్, పుట్టినీళ్ళు చైనా. వాళ్ళకి షాకింగ్ న్యూస్ ఏంటంటే మనకు చైనాలో వచ్చేసి ఏంటి మిషనరీస్ అంటే ఫారెన్ మిషనరీస్ని మే ఒకటి నుంచి చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ బ్యాన్ చేయబోతుంది. అంటే మిషనరీస్ని, ఫారెన్ మిషనరీస్ని టోటల్గా బ్యాన్ చేసి చేయబోతుంది అని చెప్పేసి వార్త ఇది. మనకు మే ఫస్ట్ నుంచి ఇది అమల్లోకి వస్తుందంట. మరి ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఫారెన్ మిషనరీస్ని చైనాలో బ్యాన్ చేస్తే ఇప్పుడు ఈ కమ్యూనిస్టులు మన దేశంలో ఉండే కమ్యూనిస్టులు చైనా తోపు, చైనా ఏది చేస్తే అది చైనా తోపు అంటారు కదా. మరి చైనా అక్కడ ఫారెన్ మిషనరీస్ను బ్యాన్ చేసిందిరా భయ్, మరి మీరు ఇక్కడ ఫ్యాన్ ఫారెన్ మిషనరీస్ని బ్యాన్ చేయడానికి సపోర్ట్ చేస్తారా? చెయ్యరు. చైనా వాళ్ళు అక్కడ డెవలప్మెంట్ పేరుతో ఒక ఏరియాని తీసుకొని డెవలప్ చేయడానికి వెళ్తే అక్కడ మంచిగా సపోర్ట్, ఎందుకంటే అసలు కమ్యూనిస్టులు అంటే అక్కడ ప్రజా పరిపాలన ఉండదు కాబట్టి వాళ్ళు ఏం చేసినా నడుస్తుంది. అదే ఇండియాలో ఒక ప్లేస్ని తీసుకొని అది అభివృద్ధి చేద్దామని పోతే ఈ కమ్యూనిస్టులు అయితే ప్రకృతి ప్రేమికులు, ప్రపంచంలో ఎక్కడా లేని ప్రేమ పుట్టుకొస్తుంది. అదే చైనాలో మళ్ళీ చూసినావా ఎంత పెద్ద అభివృద్ధి జరుగుతుందో భయ్, చైనాలో తోపులే అంటారు. అదే ఇండియాలో జరిగితే మాత్రం అడ్డుపడడానికి ట్రై చేస్తారు, ఇండస్ట్రీని ఆపడానికి ట్రై చేస్తారు. ఎందుకు? అభివృద్ధి అంటే వీళ్ళకి నచ్చదు ఇండియాలో. అదే చైనాలో అభివృద్ధి అయితే వీళ్ళకి అది అన్నం ముద్ద లాంటిది, వెన్నపూస లాంటిది అనమాట. ఇప్పుడు ఈ చైనా చైనా తొత్తులుగా పిలువబడే ఈ కమ్యూనిస్టులు మరి దేశంలో ఉండే ఫారెన్ మన దేశంలో ఉండే ఫారెన్ మిషనరీస్ని బ్యాన్ చేయడానికి వీళ్ళు ఏమైనా సపోర్ట్ చేస్తారా? ర్యాలీలు చేస్తారా? చేయరు. వీళ్ళకి ఏమో ఈడనో క్రిస్టియన్స్కి సపోర్ట్ చేస్తారు, అక్కడ క్రిస్టియన్ మిషనరీస్ రాకుండా అడ్డుకో చైనా పార్టీ అడ్డుకుంటే మాత్రం జైలు కొడతారు. మళ్ళీ ఇక్కడ మాత్రం వాళ్ళు అడ్డుకుంటే మనకు యాక్సెప్ట్ చేయరు. ఇది ఎక్కడి న్యాయం? ఈ కమ్యూనిస్ట్ అని మీరు ఇప్పుడైనా తెలుసుకోరా బాబు. మీ చైనాలో అసలు ఆ ముస్లింల పేరు ఏదో ఉంది, వాళ్ళని అసలు ఆ దర్గాలను మసీదులను మూలగొట్టి అసలు వాళ్ళని లేకుండానే చేస్తుంది. వాళ్ళని ముస్లింలు అంటారు, నాకు పేరు ఇప్పుడు ఐడియా రావట్లేదు. మరి ఇక్కడ మాత్రం వేరేలాగా ఉంటుంది. వాళ్ళని వాళ్ళు అక్కడ ఖండించారు, ఇక్కడ జరిగేది చైనాలో జరిగేది ఇక్కడ మాత్రం ఖండిస్తారు. ఏం డబుల్ స్టాండర్డ్స్ ఈ కమ్యూనిస్టులవి? ఒకసారి ఆలోచించుకోండి మిత్రమా. చైనాలో జరిగితే అభివృద్ధి, మన దగ్గర అయితే పొల్యూషన్ అనమాట వీళ్ళకి.
చైనాలో మిషనరీస్ బ్యాన్ చేస్తే జేజేలు, ఇక్కడ బ్యాన్ చేస్తే డౌన్ డౌన్. ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా, ఇట్లాంటి పార్టీని నమ్మినాం అనుకో, ఇట్లాంటి కల్ప్రిట్ న్యూస్ ప్రొజెక్ట్ చేస్తారు. ఇట్లాంటి నమ్మినాం అనుకో మనం మోసపోయినట్టే. కాబట్టి అందరూ ఈ వీడియో కమ్యూనిస్టుల వరకు చేరే వరకు షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.